సాధారణంగా ఏమిటంటే క్షత్రియులకి ఆవేశం లోపల ఉంటుంది, పైకి మాట మామూలుగా ఉంటుంది. బ్రాహ్మణుడికి లోపల ఆవేశం కంటే మాటలో వేగం ఎక్కువ ఉంటుంది. సర్వసైన్యాధ్యక్ష పదవి ఇవ్వగానే ద్రోణుడు నీకేం వరం కావాలో కోరుకో ఇస్తా దుర్యోధన అన్నాడు. ధర్మరాజుని కట్టి తీసుకొచ్చి నాకు అప్పగించు అన్నాడు. అరే రే, పొరపాటుగా అడిగానే, తొందరపడి వరం ఇచ్చానని బాధపడ్డాడు. భయపడి చంపేస్తావా ధర్మరాజుని, నేను కట్టి తీసుకొచ్చి నీకు ఇస్తే అన్నాడు.
ఆ!
దుర్యోధనుడు అన్నాడు, చంపను, ఎందుకంటే ధర్మరాజును చంపితే యుద్ధం చేయకుండానే అన్న చనిపోయాడనే బాధతో పాండవులు ఐదుగురు చనిపోతారు, పాండవులందరూ చనిపోతే ద్రౌపది బతకదు, కృష్ణుడు మాత్రం కోపం వస్తుంది, మొత్తం కౌరవులందరినీ ఊచకోత కోసేసి కుంతీదేవిని తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెడతాడు, కానీ నేను అనుకున్నది నెరవేరదు, కాబట్టి చంపనయ్యా అన్నాడు. మరి చంపకపోతే ఎందుకు కట్టి తీసుకురమ్మన్నావు అని అడిగాడు ద్రోణుడు. అంటే ఇప్పుడు దుర్యోధనుడు చెప్పిన మాట, ఏం లేదు, ధర్మరాజుకు చిన్న బలహీనత ఉంది, మళ్ళీ పాచికలాడి మళ్ళీ అరణ్యానికి పంపిస్తా జూదంలో ఓడించి, అందుకని కట్టి తెమ్మన్నాను. అంటే దుర్యోధనుడి ఆలోచన ఏమిటో తెలుస్తోంది. అంటే దుర్యోధనుడు తాను ఓడిపోతానని తెలుసు అనమాట, పిరికితనం ఉందన్నమాట లోపల, పైకి బీరాలు. యుద్ధం కొన్నాళ్ళు గడిచింది అప్పటికే, యుద్ధం కొనసాగించవచ్చు కదా, యుద్ధం ఆడకుండా మళ్ళీ జోదం ఎందుకు ఆడాలి? ఇది దుర్యోధనుడి లోపల ఉన్న బలహీనత.